విజయనగరం జిల్లా సంతకవిటి మండలం గుల్ల సీతారాంపురంలో ఉద్రిక్తత. భూ వివాదంలో రెండు కుటుంబాల మధ్య ఘర్షణ. కర్రలతో రాడ్లతో పరస్పర దాడులు. 11 మందికి గాయాలు, నలుగురి పరిస్థితి విషమం. క్షతగాత్రులను రాజాం ప్రాంతీయ ఆసుపత్రికి తరలింపు.
కొడుకులను ఉపయోగిస్తుందా? కొడుకుల్లో గుద్దేశాడు కదా, అదే చాలాసేపు వచ్చింది.
మా మడిగొట్టు మీద చెట్టు వాళ్ళు కొట్టేశారు.
ఎవరు కొట్టిన ఎవరు?
మా వాళ్ళని కొల్లోళ్ళని.
అయితే ఏమైంది? దేంతో కొట్టారు?
గజంబాదం టాపీ పంచాయతీ గజంబాదం.
బాబు వాళ్ళు చెట్టు కొట్టేశారు, మడి కొట్టి మా చిన్న చెట్టు కొట్టేశారు.
ఉమ్,
చెట్టు కొడితే వీళ్ళు అడిగారు, అడిగితే వాళ్ళు ఏదో వాటర్ చూపించారు. అక్కడికి ఆగిపోయింది. ఆ వెనక ప్రెసిడెంట్కి ఫోన్ చేశారు మా వాళ్ళు.
ఉమ్,
వారం రోజులు అవుతుంది.
ఉమ్,
వారం రోజులు అయిన తర్వాత ఫోన్ చేస్తే నేను హైదరాబాద్ ఉన్నాను, వస్తాను, తగ్గు పెడదాం, గొడవ పడకండి అనేసారు.
ఉమ్,
ఆయన ఇవాళ వచ్చి తగ్గు పెట్టారు.
ఉమ్,
తగ్గు పెట్టి ఆయన ఏం చేశారు, బ్యాంక్కి ఉంది మా సెంటర్ని, అక్కడ ఉండి మా వాడికి ఒకడు ఫోన్ చేశాడు, బ్యాంక్ ఇక్కడికి రాయని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడికి చెప్పేసి ఆయన రాజం వచ్చేసారు.
ఉమ్,
ఇవాళ వద్దు, తెల్లారి తగ్గు పెట్టుకుందాం, బ్యాంక్ ఇక్కడికి రమ్మంట కదా, అక్కడ తగువ అవుతుంది ఏంటంటే ఒక మా కుట్లు పడి నలుగురుమే వెళ్ళాం.
ఉమ్.
వెళ్ళి తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళు ఇంటికాడ కాసి కొట్టేశారు నలుగురు. నన్ను కర్రలు ఆ టాపీ మేతలు వెళ్ళి దర్జబాదులు గోడలు పావుతారు కదా, అవి ఇనప మోకలు రాడ్లు 11 మంది నలుగురు దొరికిపోయాం పాప.
దేంతో కొట్టారమ్మా? ఉమ్, ఉమ్.
మాది గుల్ల సీతారాంపురం గ్రామం. మేము యాదవుని. మా పాపని కామెంట్ చేస్తుండడం, టీచ్ చేస్తుండడం, ఇలాగ చేస్తుండడం, దానికి 3 సార్లు వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు వాడికి భయం చెప్పకపోగా తిరిగాము, తగుకు తెగపడ్డారు. ఒక పొలం కొట్టిన చిన్న తొగరు మొక్క కొట్టినందుకు రవిబాబు దగ్గర తగువ పెట్టారు మా ప్రెసిడెంట్ గారి దగ్గర. ఆయన ఎలా చెప్తారు ఎందుకంటే మేము మాట ఇచ్చాము ఆయనకి. మాట ఇస్తే అదేమో జరిమానా పడద్ద, ఎంతో కొంత జరిమానా కట్టేయండి సీన్ అన్నారు. కట్టేస్తాం అన్నాము. అంటే ఈ లోపు వాళ్ళందరూ పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ఇంటి మీదకి వచ్చి, మా ఇంటి మీదకి వచ్చి మా ఆడవాళ్ళు మేము అందరం ఉంటే మా మీదకి వచ్చి కర్రలతో కత్తులతో దిగండి కత్తులతో దాడులు చేశారండి.
ఎంతమంది తగిలే మీకు?
ఐదుగురికి.
గుల్ల సీతారాంపురం అండి. మేము వాళ్ళ దగ్గర వాళ్ళని. మా అమ్మాయిని మొగలు పావునని కుర్రోడు ట్రాప్ చేస్తున్నాడు. శివకోలకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి ముందర వెళ్ళాలండి. వెళ్ళడం అని చేతులు తగిలించడం చేస్తుంటే ఒకసారి రెండుసార్లు చెప్తే పట్టించుకోలేదండి. మా ఇంటి మీద కూడా వచ్చారు. వచ్చిన తర్వాత కూడా పట్టించుకోలేదు. వాళ్ళకి మాకు మా తమ్ముడికి పొలం పక్క పక్కన ఉందండి. చిన్న కొమ్మ, అది పిచ్చి చెట్టు, అది దాన్ని కొట్టాడని రవిబాబు తగ్గు పెడితే, రవిబాబు గారు అదే మా ప్రెసిడెంట్ గారు అనమాట, ఆయన తగ్గు పెడితే ఏటో అడుగుతారు డబ్బులు మీరు కడతారంటే కట్టేస్తామని మీరు ఎలా చెప్తే అలాగే ఎంతమని సాయంకాలం ఇంకా మా అన్నయ్యని తీసుకుని వెళ్ళి ఆయన చెప్పారు. మేము ఒప్పుకోను, మమ్మల్ని చంపడానికి కత్తులతో కర్రలతో వచ్చారండి.
ఎంతమంది దెబ్బలు తగిలి మీకు?
ఐదుగురు తగిలాయండి.
మాది సీతారాంపురం. చెట్టు దగ్గర దవ్వు వచ్చింది. చెట్టు కొట్టేశారని మేము అడిగితే మమ్మల్ని కొట్టారు.
ఎవరు కొట్టారు?
అప్పుడు నాలుగు మేము కొల్లోరు.
దేంతో కొట్టారు?
కర్రలతోనే కొట్టారు, దర్జ బదలతో కొట్టారు.
మీకు ఎంతమంది తగిలి దెబ్బలు?
నలుగురికి.